ఢిల్లీ మద్యం కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ మళ్లీ పొడిగించిన కోర్టు. కేజ్రీవాల్ ఇంటి భోజనంపై ఢిల్లీ కోర్టు ఆగ్రహం. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్టై తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జ్యుడిషియల్ కస్టడీని కోర్టు పొడిగించింది. కవిత కస్టడీని రౌజ్ అవెన్యూ సిబిఐ ప్రత్యేక కోర్టు మరో 14 రోజులు పొడిగించింది. దీంతో మే 7వ తేదీ వరకు కవిత తిహార్ జైల్లోనే ఉండనున్నారు. మరోవైపు ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని కూడా కోర్టు మే 7వ తేదీ వరకు పొడిగించింది. కవితకు జ్యుడిషియల్ కస్టడీ అవసరం లేదంటూ ఆమె తరఫు న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశాలున్నాయని, కేసు విచారణ పురోగతిపై ప్రభావం చూపుతుందని, అందుకే కస్టడీని పొడిగించాలని ఈడీ కోరింది. వాదనల అనంతరం కేసు పురోగతి వివరాలను ఈడీ న్యాయవాది కోర్టుకు అందించారు. కవిత అరెస్టుపై త్వరలో ఛార్జిషీట్ దాఖలు చేస్తామని తెలిపింది. వాదనలు ముగిసిన అనంతరం కోర్టు కస్టడీని పొడిగించింది. ఇక తీహార్ జైల్లో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఇంటి నుండి పంపిన ఆహారంపై ఢిల్లీ కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయనకు పంపిన ఆహారంలో బంగాళదుంప, చామదుంప, మామిడి పండ్లు ఉండకూడదని తమ వైద్యుడు సూచించినా పట్టించుకోలేదని, వాటిని ఆహారంలో చేర్చారని పేర్కొంది. మెడికల్ ప్రిస్క్రిప్షన్లో లేని ఆహారాన్ని పంపితే ఎలా అనుమతించారని జైలు అధికారులను సిబిఐ, ఈడీ కేసుల ప్రత్యేక న్యాయమూర్తి కావేరి బవేజా ప్రశ్నించారు. మధుమేహంతో బాధపడుతున్న కేజ్రీవాల్ తన షుగర్ లెవెల్స్ పెంచుకుని మెడికల్ బెయిల్ పొందేందుకు జైల్లో రోజు మామిడి పండ్లు, ఆలూపూరి, స్వీట్స్ తింటున్నారని ఈడీ ఆరోపించింది. ఈ నేపథ్యంలో కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. ఇంటి భోజనాన్ని అనుమతిస్తూనే అది ఢిల్లీ ఎయిమ్స్ మెడికల్ బోర్డు వైద్యుల సూచనకు అనుగుణంగా ఉండాలని స్పష్టం చేసింది. ఈ విషయంలో తీహార్ జైలు అధికారులు కఠినంగా వ్యవహరించాలని ఆదేశించింది. తమ ఫ్యామిలీ డాక్టర్తో రోజు వీడియో కాల్ ద్వారా కన్సల్టేషన్ ఉండేలా ఆదేశాలు ఇవ్వాలంటూ కేజ్రీవాల్ వేసిన పిటిషన్ను తిరస్కరించిన కోర్టు ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది.